Hello hi friends, ఇవాళ వీడియోలో బ్రెడ్ ఆమ్లెట్ ఎలా చేయాలో చూపిస్తాను. కావాల్సిన పదార్థాలు: రెండు బ్రెడ్ స్లైసెస్, రెండు కోడిగుడ్లు, పచ్చిమిర్చి, కారం, ఉప్పు, పసుపు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు. ఇవన్నీ మిక్స్ చేసుకున్నాక తర్వాత ఎగ్ కూడా అందులో వేసి బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. బ్రెడ్ స్లైస్ కాల్చుకోవడానికి కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవాలి. అవి కొంచెం ద్వారగా వేయించుకోవాలి. మాడిపోకుండా రెండు వైపులా సిమ్లో పెట్టి బాగా కాల్చుకోవాలి. కొంచెం గోల్డ్ కలర్ వచ్చాక తీసి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా ఆమ్లెట్ కొంచెం ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆమ్లెట్ వేసేసుకుందాం. టూ మినిట్స్ కాలాక తిరగేసుకోవాలి. ఇప్పుడు రెండో వైపు తిప్పి కాల్చుకుందాం. బాగా కాలింది. గోల్డ్ కలర్లో బాగా కాలింది కదా, స్మెల్ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. ఆమ్లెట్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఇప్పుడు బ్రెడ్ని ఆమ్లెట్లో పెట్టుకొని నాలుగు వైపులా హోల్ చేసి పెట్టుకొని కట్ చేసుకొని తినటమే, సర్వ్ చేసుకోవటమే. ఇది టమాటా సాస్తో తింటే ఇంకా బాగుంటుంది. ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలనుకుంటే మన ఛానల్ని రెగ్యులర్గా వాచ్ చేయండి. Like, share and subscribe.